హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం నేను జంబోలకి ఎత్తాను, జంబోల జంబా, జంబోల జంబా. ఎందుకంటే పడ్డాయి కాబట్టి మనం చూసినాం కాబట్టి మనం ఊరుకోబుద్ధి అయిద్దా? అస్సలే ఊరుకోబుద్ధి కాదు, ఊరికిపోయి ఏసుడే. ఈ జంబోలు పట్టాలని జంబోల వల్ల తీసిన ఒకటే ముల్లె, ఒకటి కటింగ్ ముక్క, ఈ రెండు ముక్కలు అయితే ఎత్తా. ఇది పెద్ద వలలే, ఇది ఇది చిన్న ముల్లె చిన్నగా ఉన్నది కానీ ఇవి బాగానే పెద్దగా ఉంటాయి, నాలుగు కిలోల అంత ఉంటాయి ఆ కటింగ్ ముక్కలు అన్నట్టు. ఇవి జంబోలు, వీటికి పెద్ద పెద్దవి పడతాయి అన్నట్టు. దీనికి పడేది కిలో, ఇవరకు మీకు వీడియోలో కూడా ఉంచిన ఆ కిలో పైనే ఉంటాయి. ఈ సైజు తొమ్మిది వేలు వస్తాయి, తొమ్మిది వేల సైజు మాత్రం వస్తుంది. అవిటి మాత్రం పోయి ఏత్తా ఇవాళ మాత్రం రేపు పొద్దుగాల జంబోలు ఎప్పుడు పడతాయి చూద్దాం. ఈ మాత్రం కటింగ్ ముక్కలు ఇప్పుడు వేసుడుతోనే పోయి ఇప్పుడే పోయి వేసిన అనుకో, వేసినాకనే పడతాయి, అవి కూడా చూస్తా. ఓకే ఫ్రెండ్స్, పోదామా? Let's go. ఇది బుట్టి, ఈ బుట్టికి ఇలా కట్టుకొని బండికి పెట్టుకొని స్టార్ట్ చేసుకొని బుయ్య బుయ్య చెరువుకు ఇక పోదాం. ఇలా దుమ్ము లేపుదాం బురకలు. ఇంటి కాన్సల్ రోడ్ ఇన్కైతే వచ్చినాము. ఇది మా ఊరే టీజీ. ఈ నుండి వాడి రైట్ సైడ్ తిరగాలి. రైట్ సైడ్ నుండి చక్కగా వెళ్తే అయిపోతుంది. ఈ నుండి చక్కగా కిలోమీటర్ తర్వాత లెఫ్ట్ సైడ్ తిరగాలి. లెఫ్ట్ సైడ్ తిరిగితే మా డ్యామ్లో తోవ. ఆ ఇది మా రామకృష్ణ కాలనీ. తర్వాత నెక్స్ట్ వచ్చేది సుభాష్ నగర్. ఆ నుండి మాత్రం మనం లెఫ్ట్ సైడ్ తిరగాలి. నేనైతే మాత్రం ధనాధన అయితే పోతాను. కరెక్ట్ గా మేము బయలుదేరుడు అయితే మాత్రం రెండు గంటలకు బయలుదేరినాం ఇంటి కాన్సలి. తొందరగా పోయి వలలేసినాక మళ్ళీ సాయంత్రం చూస్తే చేపలు పడతాయి కాబట్టి తొందరగానైతే బండి మీద అయితే వెళ్ళిపోతున్నాం. ఆ పోవాలి, ఏమైనా సిక్కు గిట్ల పడతాయి కాబట్టి లేట్ అవుతుంది. ఏసుడు ఎంత లేదు లేదన్నా కానీ మనకు గంట గంటన్నర టైం తీసుకుంటది వలలేసుడు. ఆ రెండు మూలలు ఎత్తాం కాబట్టి ఒకటి సిక్కు పడవచ్చు, అదే గడ్డి గరకో తీసుకుంటే వేయాలన్నమాట. అవి వేసినాక మళ్ళీ మాత్రం మనం చెయ్యాలి కాబట్టి తొందరగా అయితే పోతాము. ఇక లెఫ్ట్ సైడ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకు డ్యామ్ ఈ సుభాష్ నగర్ ఈ ఊరు వెళ్ళిందంటే ఈ నుండి దాదాపుగా ఇంకా ఆరు కిలోమీటర్ల దూరం పోతే మన డ్యామ్ వస్తుంది. ఆ అక్కడికి మాత్రం వెళ్ళాలి. ఇప్పుడు ఈ బోడలు ఎక్కినాక మన డ్యామ్ కూడా కనబడుతుంది. ఎత్తు బోడలు బోడ ఎక్కుతున్నాం. ఈ నుండి చూస్తే మాత్రం నేను చూస్తా ఇటు పోయినాక ఇక చెరువు మాత్రం కనబడుతుంది చూడండి. చిన్న చిన్నగా అట్లా సాయ సాయ కనబడుతుంది చూడండి, అదే చెరువు మనది. ఆ ఈ నుండి అక్కడికి ఇలా పడి మళ్ళీ రైట్ సైడ్ నుండి తీసుకోవాలి. రైట్ తిరిగి మొత్తం తోవ సాపే ఉంటుంది కానీ రైట్ రైట్ సైడ్ తీసుకోవాలి చక్కగా. ఆ ఇటు పెద్ద ట్యాంకుల కాన్సల్ కిందికి చక్కగా వెళ్ళాలి. ఈడ కూడా మళ్ళీ కిందికి కిందికి ఉంటది కాబట్టి మళ్ళీ చెరువు కనబడుతుంది. ఈ నుండి తీగ సాయ సాయ కనబడుతుంది, నీళ్ళు చెట్లకి వెళ్ళి కనబడతాయి చూడండి. అదే మన చెరువు, మన డ్యామ్ దగ్గర దాకా వచ్చేసినాం. ఆ ఈ చెట్ల అవతలకి వెళ్ళి మన చెరువే. ఆ నుండి ఇక్కడ దాకా నీళ్ళు మాత్రం ఫుల్ ఉన్నాయి. ఆ అందుకే ధనధన అయితే పోతాను. ఎందుకంటే చాలా మంది మనం పోయే వరకు మళ్ళీ ఏం చేస్తారు, మన అడ్డల మీద ఎత్తారు కాబట్టి మన బాధ మనకు ఉంటది కదా. మనం పోయి మొదలు జల్లి కట్టుకొని వేసినాం అనుకో కొంచెం దూరం ఎత్తారు అన్నట్టు. లేదంటే మనం ఇన్నే వలలు పోయే వరకు మనం వేసే కాడ కథం కడతారు కాబట్టి ఇది మాత్రం చెరువు. ఇది ఇది ఇక్కడ దాకా నీళ్ళు ఉంటాయి ఈ టర్నింగ్. ఆ ఇగో చూడండి తీగ ఇటు కడకు బొమ్మలు ఉంటాయండి, ఇటు కడకు. కానీ ఇప్పుడు నేను బొమ్మల గాలు కొడతాను, స్టిక్ కొట్టచ్చు. స్టిక్ కొడితే ఒక అంత గడ్డి చూసినావా, ఆ గడ్డిలో అన్ని చేపల బొమ్మలు ఉంటాయి బాగా. చాలా మంది వస్తారు ఎక్కడ కరీంనగర్ నుండి ఎక్కడ నుండి ఎక్కడ నుండి వచ్చి వాళ్ళ స్టిక్ వేస్తారు. బొమ్మలు పడతానే అని మనం చూడం.
ఇది చెరువు. మనం వలలేసుడు తీరదు కాబట్టి మనం వీటిని వేయలేదు. ఇక సరాసరి అంతా మాత్రం దగ్గరికి వచ్చినాం. ఈ గుట్ట అవతలకి వెళ్ళి తిరిగితే మనదే చెరువు. ఇక ఆడికి పోయినామంటే ఇక మనం ఆగేదే లేదు, తొందరగా పోవాలి వేయాలి. ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది కాబట్టి దమన బురకలు పడతాయి. మొన్న మనం ఎత్తేనే పదమూడు కిలో పడ్డాయి ఇట్లా ఒక రెండు నాలుగు ముక్కలు ఎత్తేనే. ఇప్పుడు మనం రెండు మూడు ఎత్తున్నాం కాబట్టి లొకేషన్ బాగుందంటే ఇక్కడ గుట్ట చాలా మంది ఫోటోలు దిగుతారు ఈ గుట్ట కాడిగా. ఆ ఈ సంధిలోకి వెళ్ళి వాడిపోవాలి. మాది అయితే తొవ్వ సంధి ఉంటది చాలా చిన్నగా, ఎందుకంటే ఇరుకుటం లెక్క ఉంటది. ఒకసారి పెద్ద బండ్లు నడుతున్నాం ఇటు ఉండకపో, చిన్న బండ్లు నడుతాయి కాబట్టి అటు ఇటు చెట్లు మాత్రం ఉన్నాయి. ఇక్కడికి దాదాపుగా దగ్గరికి అయితే వచ్చినాం. ఇక మా వాడైతే సంపద చంపుతాడు, ఎందుకంటే అందరు వలలెత్తే మాత్రం మళ్ళీ మనం వేసుకునే వచ్చినాం. మా వడ్డకాడికి అయితే రానే వచ్చినాం. ఇగో ఇది మా అడ్డ. ఆల్రౌండ్ తిప్పబడ్డది. ఇగో దిగన దిగిండు మా మామ అయితే దిగన దిగిండు ఆల్రౌండ్. జల్లి పోయి వేయాలని మా మామ అయితే వెళ్ళిపోతాడు. మన మూల్యాలు అయితే వేస్తానా ఒక్కటి ఫస్ట్ మన కటింగ్ మూల్యం మాత్రం లోపలికి వేసిన ఇక్కడ జారుడు లెక్క ఉన్నది అన్నట్టు. ఆ తొమ్మిది వేల వల మాత్రం వేసినాయి. రెండు మూల్యలు మాత్రం మనం వేయాలి చెయ్యాలి. ఇక వాళ్ళని చూసిన వరకు మనకు ఉండబోదు అయితే తెప్ప ఏనెత్తాను అచ్చుడితో ఆగేదే లేదు. ఎందుకంటే పోయేవారికి అడ్డా ఉండదు అన్నట్టు. మనం వేసే కాడ రేవు ఉంటాయి. ఎందుకంటే బురకలు పడేది గడ్డల పొంటి బావి బొందల పొంటి ఎక్కువ శాతం పడతాయి, కోన్ల పొంటి పడాయి. వీటికి ఎన్ని గడ్డలు కావాలి, ఎన్ని గడ్డలు ఉన్న పొడి చెట్ల పొంటి వాళ్ళే మొదలు వేసుకున్నారు అనుకో మన చేపలు పడాయి. అందుకే మొదలు పోయి మనం మాత్రం వేసుకోవాలి. సాయంత్రం చేప పడాలంటే జర చేప జరి ఎక్కువ పడాలంటే కూడా మనం రేవులు వేసుకోవాలంటే మన రేవుకు మనం పోవాలంటే కూడా మొదలే దిగాలి. అందుకే తొందరగానే నేను అత్తే ముత్తాసేపు కూడా వెయిటింగ్ చేయలేదు. ఇక మా వాడిని మెల్ల దిగుతా అన్నాడు, వాడు బయటికి పోతాడు. అయితే పోనీ మనం అయితే మాత్రం వేసుకొని వద్దామని నేనైతే వలలు అయితే తొందరగా తీసుకున్నా. ఇక తీసుకున్నాక పోయి ముల్లెలే చదువుకున్నా, దడలు వేసుకుంటున్నా. దడలు మాత్రం వేసుకోవాలి. ఈ ముల్లెలకి ఎన్ని దడలు పడతాయంటే చెట్లకు కడతా కాబట్టి ఒకదానికి రెండు వడలు, ఒక దడ అయినా సరిపోతుంది. నేనైతే ఒక నాలుగు దడలు తీసుకుంటాను. ఎందుకంటే లోతులు వేసేదానికి మూడు దడలు అయితే కంపల్సరీ పడతాయి పెద్ద దడలు తొమ్మిదేళ్లకు. దీనికి మాత్రం ఒక దడ తీసుకుంటా. ఒక దడ దబ్బన సారి ఒక దడ సరిపోతే మాత్రం ఇంకో దడకు రావాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ దడలన్నీ ఎత్తుకపోయారు. ఎందుకంటే ఎవరు మొదలైతే వాళ్ళే ఎత్తుకపోతారు ఇక్కడ దడలు. మాకాడ దడలు తీయ ముట్టద్దు, ఎవరి దడలు ఒకరు ముట్టద్దు. కానీ కాకపోతే ఏంటంటే ఇక మనం రాకముందు వచ్చినాం అనుకో ఎవరు తీసుకపోయి తెలియదు. ఇక్కడ వడ్డకాడ మాత్రం పది మంది ఉన్నాం కాబట్టి ఎవరు నన్ను అంటారు చెప్పు ఫ్రెండ్స్, ఎవరు అనరాదు కాబట్టి ఇక మనం ఉన్న దడలు వేసుకొని పోవాలి. కొంచెం మొదలు వచ్చి మనం మనం చదువుకొని వెళ్తున్నాము. నాలుగు దడలు అయితే పెట్టుకుపోతాను, మూడు దానికి ఒకదానికి చెట్టుకే కడతా కాబట్టి ఈ దడలు అయితే తీసుకున్నా. ఎవరైతే పోతానా చెట్టుకే కడతా కాబట్టి అని పోతాను. ఒక దడ ఇతలకేసుకోవాలి. ఇది మన కౌశ ఎందుకు పట్టుకుపోతానంటే దెబ్బ జమ్ములు గిట్ల వేసినాక పడితే దాంతో తీయడానికి మళ్ళీ గడ్డకి వాళ్ళు వస్తారు, ఆడదాన్ని చేసుకున్నాం. కానీ పడితే సాయంత్రం కూడా మనం చూద్దాం చేపలు అయితే. ఆ ఇప్పుడైతే లోపలికి పోతాను ఫ్రెండ్స్. ఇక మరి మీరు లైక్ కొట్టకపోతే మాత్రం లైక్ కొట్టుకోండి. ఏమైనా పడితే పట్టుకొచ్చి చూస్తాను, లేదా తెల్లారి చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే మా అడ్డా, ఇదే లొకేషన్. చెరువు మంచిగా ఉంది.
జంబో వలలు ఈ వలలు మాత్రం వేసినాం. ఈ వలలు చేయద్దాం. జంబో వలలు అంటే ఇప్పుడు చేయరాదు. ఫ్రెండ్స్, ఈ నుండి చూసుకుని అయితే పోదాం.
ఇక్కడ నుండి వలలు అయితే ఎక్కడికి ఉన్నాయి, ఎక్కడెక్కడ పడ్డాయి చూసుకుని అయితే పోదాం. ఏమో గుంజినట్టు అయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. పెద్ద జంబోనా బురక బురక లెక్క గుంచలేదు మాటలు అయితే దీనికి ఇది కావచ్చు. పెద్ద జంబోనా లేకపోతే చిన్న బురక లెక్క అయితే గుంచ. కొంచెం పెద్ద బురక ఉన్నట్టు, పెద్ద బురకనా? అరే పెద్ద బురక ఇది. ఓ కాక్షిత్ర కాక్షిత్ర పడ్డది ఫ్రెండ్స్. అబ్బో కొడుకు నేను ఆట. ఇంకోటి రెండు ఒకటే కడ ఇది ఆడతాను. ఒకటి కాక్షిత్ర ఇదొకటి, ఈడ ఈడొకటి పడ్డది, ఆడొక్కటి, రెండు ఒక కాడనే చూడండి. ఇగో ఈడ తాడు వెనుకొని ఏనుడు వాడి ఒక లోపల తిరుగుతాను చూడు. ఇగో కాక్షిత్ర రెండు రెండు అయితే పడ్డాయి. రెండు కూడా ఎక్కువ పోదాం. బాగా వస్తాను నేను ఏదో అనుకున్నా కానీ
ఇక పొద్దుగాల అయితే లేచినాం, పొద్దుకైతే వలలు వేసినాం కదా, మళ్ళీ పొద్దుగాల మనం ఉక్కెల వల్ల అయితే ఇక దానా దానా చీకట్లో లేచినా మూడు గంటలకి ఇక ఉరికత్తను చూడు నా సావినాక ఒకటే ఉరికచ్చుడు. ఏంటంటే ఇక చూడు ఎటు చూసినా చీకటి, ఒక లైట్ మాత్రం కనబడుతుంది, సింహ చీకటి ఉన్నదా, చీకట్ల జిబ్బులకెళ్ళి అయితే ఉరుకుతాను. ఈ అడి పందులు అప్పుడు ఉండే కానీ ఇప్పుడు ఏం కనబడతలేవు మాకు. ఇక గుడిలు ఉన్నాయని అంటారు, అడి పందులు ఉన్నాయని అంటారు, కానీ ఇక భయపడితే నడవదు కాబట్టి మేము లైట్ పెట్టుకుని అయితే ఓ లైట్ ఉన్నది మాకు చేతిలో, ఒకటి బండికి చార్జ్ చేసుకున్నాం. ధనా ధన మాత్రం చెట్లకైతే ఉరుకుతాను. మబ్బులు ఎత్తేనే ఒకేలు పడతాయి అన్నట్టు. మూడు గంటలకు వచ్చి మేము అటు ఇటు ఇక బయటికి అటు ఇటు వరకు అంత నాలుగు అవుతుంది. మనం చెర్ల జల్లి దిగి ఒకేలు వాళ్ళు ఆడ దడ కట్టుకునే వరకు నాలుగు అవుతుంది కాబట్టి మబ్బుల మూడు గంటలు వేసి అయితే మాత్రం ధనా ధన అయితే పోతాను. మరి ఒక్కెల వాళ్ళ వేసినాక ఒక్కెల వాళ్ళకి నన్ను జిమ్మలు పడుతున్నాయి, పది రూపాయలు వస్తున్నాయి కాబట్టి ఒక్కెలు మాత్రం ఖచ్చితంగా ఇరవై ఎన్నో ఇరవై రెండు నెంబర్ అయితే వేస్తాను. అవి వేసినాక మనం పెద్దవాళ్ళు జంబోలు ఎక్కువ కడ్డీ ముక్కలు వేసినాం కాబట్టి అవి చేయేద్దాం. ఈ అవి చేసినాక మళ్ళీ ఒక్కెల వాళ్ళ కాడికి అయితే పోదాం. సరాసరి అయితే అడ్డకాడికి అయితే వచ్చి ఒక్కెల వాళ్ళు వేసి ఇడికి పెద్దవాళ్ళ కాడికి వచ్చినాము. బురక అయితే పడ్డది.
రెండోది ఈడబడ్డది. ఒక మనకు ఒక కాక్షిత్ర, మన కాక్షిత్రను అదే పడ్డది.
ఇగో ఈడొక బురక అయితే పడ్డది. ఎందుకంటే అవి పెద్దవాళ్ళు ఒక్కెల వాళ్ళు అయితే అక్కడ వేసుడు అయిపోయినాయి.
మళ్ళీ రెండోది ఒకటి పడ్డది.
ఈ వీటిని చేసుకోవాలి కదా, జంబోల కాడికి అయితే పోయినా జంబోల కాడికి పోతే మాత్రం అవి ఏమి ఇయ్యాల వాళ్ళే రేపు కంగుతే పడతాయి కావచ్చు జంబోలు వాళ్ళే.
ఇక్కడ కొంచెం తక్కువ పడ్డది. చెట్ల పొంటి మాత్రం వేసిన ఫ్రెండ్స్. ఇదే చెట్ల పొంటి వేసినా కానీ కొన్ని చూస్తే మరి ఇదైతే ఒకటి పడ్డది.
ఈ కటింగ్ ముక్కలు అయితే ఉన్నాయి కదా, కటింగ్ ముక్కలు చేస్తే మాత్రం ఇగో ఇవి అయితే పడ్డాయి, బురకలు పడ్డాయి.
ఎట్లా ఆడుతాం చూడండి.
ఈ బురకలు అయితే ఇవి చేసుకొని మళ్ళీ మనం అక్కడికైతే పోదాం.
కటింగ్ ముక్క అయితే పడ్డది.
ఏది ఒకేల వాళ్ళ అక్కడికి పోవాలా, వీడికి ఏం పడితే చూడాలి మరి. ఎందుకంటే ఎట్లా కంపల్సరీ మాది చలికాలం కాబట్టి పడతాయి, మబ్బులో పడుతుంది తక్కువ పడతాయి. మబ్బులో పడకపోతే ఇలా అయితే ఎండ అయితే వెళ్ళింది. ఈ బురకలు అయితే తీసుకొని మళ్ళీ ఒకేల కాడికి అయితే పోదాని. ఇక పెద్దవాళ్ళ చూసుకున్న ఒకేల వాళ్ళ కాడికి అయితే వచ్చినాయి. ఈ ఒకేల కాడ లేపే వరకు ఇక చిన్న జల్ల చూడండి, ఏం మాలేసుకునే పడ్డది నా సాయంత్రంగా, ఏ తీసుకో అంటుంది. చిన్న జల్ల చూడండి మొత్తం గజ్జి పడ్డట్టు పడ్డది. బుడ్డ వరకు మాత్రం తక్కువ పడ్డది, ఎందుకంటే రోజు ఎత్తానం కాబట్టి బుడ్డ వరకు చాలా తక్కువ పడుతుంది.
చిన్న జల్ల మాత్రం ఎక్కువనే పడ్డది. వచ్చినందుకైతే ఫలితం అవుతుంది. ఇంత మబ్బుల నిద్రంతా ఓడగొట్టుకొని వచ్చి ఒకిలి చేస్తే మాత్రం ఆహా పర్వాలేదు అన్నట్టే ఉన్నది. చిన్న జల్ల చూడండి ఎట్టున్నదో, క్వింక్ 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 అని సౌండ్ వస్తుంది. ఇక వీటిని విరుచుకుంటే మాత్రం మనం ఎట్లా తీసుడంటే ఇక నీరు కాకి వీకినట్టు వీకాల తప్ప తప్పదు ఇక.
బాగా పడ్డాయి, మామూలుగా పడలేదు.
ఇక ఇక చూడండి, ఇక సిబ్లికాలు చిన్న జల్లలు ఇక మాలిస్గా పడ్డాయి. ఇక మన కొంగ చూడండి, మన సూపత ఒకటి పిక్చర్లలోనే ఉన్నది. ఇక చూడు చిన్న జల్ల ఎట్టున్నదో, వావ్ సూపర్ పడ్డది. కానీ ఫ్రెండ్స్ ఇది చిన్న జల్ల ఇరవై రెండు ఇరవై నెంబర్ వేసిన. ఇరవై రెండు కొంచెం దొడ్డు ఉంటుంది, ఇరవై నెంబర్కి కొంచెం సన్నగా ఉంటుంది. నారజల్ల ఇరవై నెంబర్కే బాగా పడుతుంది, కానీ సిబ్లికాలు కూడా పడతాయి. కొంచెం గొప్ప ఉండాలంటే ఇరవై రెండు నెంబరు ఎక్సలెంట్ ఉంటుంది. ఇక రానే వచ్చింది నా సోపతి. ఇక చూడండి కూకున్నది. ఇక అది ఇది మేము ఇద్దరం మాట్లాడుకుంటా మాత్రం వింటున్నాం. నేను ఇక నా పీకుడు ఇక లేట్ అవుతుంది ఎట్లాగో, ఎందుకంటే అది పతాక వచ్చింది కాబట్టి మనం ఏం చేద్దాం. ఇక మావాడు మొదలు ఆడ నుండి ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తాను, నేను పీక్కుంటూ పీక్కుంటూ అయితే ఒకవేళ వాళ్ళు కథం అవుతుంది. ఇక మా సోపతి గాడు వచ్చిండు, అయిపోయి ముంగడు వచ్చిండు, ఇవాళ దాకా ఏడున్నాడో తెలియదు. ఇక వానికైతే నన్ను పిరగడాన్ని బుడ్డ వరకలు అయితే ఎత్తానా. ఇక కొన్ని తిని ఇక పోతుంది, మళ్ళీ రేపు వస్తుంది. ఇగో చూడండి దాని మీద జుట్టు ఉంది, మళ్ళీ రేపు కూడా చూస్తా చూడండి. జుట్టు ఉంటుంది. మొన్న వచ్చిన కొంగనే మళ్ళీ వచ్చింది. దీనికి కొంగు దీనికి జుట్టు నెత్తిన జుట్టు ఉన్నది, అగో ఇదే కొంగ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. నాకు ఇక బాగా అలవాటు అయిపోయింది, సోపతి అయింది బాగా. వరలు అయితే అయిపోయినాయి మొత్తం. అయిపోయినాక నన్ను బుడ్డ వరకలు కూడా ఎక్కిన. ఇక తాపుకి నేను నిన్న వేస్తే తిన్నది. ఇక ఈ దడకాడికి అయిపోయింది. ఇక దడలు కాబట్టి ఏవో ఏవో వేసినా కాబట్టి ఏవో అంటే అది పోతలేదు, ఎందుకంటే నేను ఇంకా కొన్ని ఎత్తే తింటా అన్నట్టు ఉన్నది దానికి కూడా. ఇక మావాడు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ అయితే వచ్చిండు, అయిపోయింది. రెండు మూల్యలు ఒకటి ఇరవై రెండు నెంబరు ఫస్ట్లో పట్టినాం, ఇరవై నెంబరు సెకండ్లో పట్టినాం. నేను కూడా ఎక్కుంటే కూడా ఎక్కుంటే పోయినా. ఫస్ట్ వచ్చే వరకు ఒక వల అయితే తీసిండు నేను, ఎందుకంటే పెద్ద వలలు చూసుకొని రావాలి కదా. ఇది మొత్తం ఎనిమిది ముక్కలు ఇస్తాం మీ ఇద్దరం, ఎనిమిది ముక్కలు చెరొక ముళ్ళు వేస్తాం పొద్దుగాల. మళ్ళీ నేను అక్కడ పోయి చూసుకొచ్చే వరకు మావాడు ఇక్కడ స్టార్ట్ చేస్తాడు వలలు. మావాడు పెద్ద వల లేడు, చిన్న వలలే. ఇది ఇక్కడ ఈ గడ్డకు వచ్చి వేస్తాం అన్నమాట. ఇక మా సెల్ఫీ చూడండి, మీ ఇద్దరం మీ ఇద్దరం దిగుతాం, అదే నేను <laughs> సెల్ఫీ దిగుతాను ఇద్దరం. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పడ్డాయి. మనం గడ్డ పోయినాకనైతే ఇక ఏ పడబడే చూస్తాం. బుడ్డ వరకలు అయితే ఇంకేమంటుంది, ఏం చేయమన్నా దానికి వేయాలి, దీని కడుపు జారిపోలేదట. నేను మాత్రం ఇక ఇంకా దీనికి ఇసురుతూనే ఉన్నా. ఇక తిను ఇంకా తినవు చూడండి, దాదాపుగా ఇంకా తింటూనే ఉన్నది. ఏం చేయమన్నావు మరి, వేస్తానా ఊడవెక్కుంటే వేస్తాను, ఊడవెక్కుంటే వేస్తాను వచ్చినందుకు.
ఫ్రెండ్స్, సీతారామ సిటీ చీటలు ఇలా చాలా తక్కువ పడ్డట్టు అనిపిస్తున్నాయి. నిన్ననైతే ఐదు కిలోలు అయినాయి, కానీ ఇలా నాలుగున్నర నాలుగు అయితే కావచ్చు. మనం పొద్దుకి మాత్రం జంబోలకు అవి వేసినాం కదా. ఇగో ఇవి మాత్రం ఇవి పట్టాయి చేపలు నాకు. దాదాపుగా పదిహేను కిలో అయితే కావచ్చు, పదిహేను కిలో పైన అయితే. ఇగో ఈ రొయ్యలే పడ్డాయి. అయ్యో ఒక రొయ్య పడ్డది, ఈ బురకలు పడ్డాయి. ఇగో ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. రెండు రొయ్యలు, రెండు రవ్వులు, ఒక కాక్షిత్ర ఉన్నాయి. బురకలు పడ్డాయి. జంబోలు మాత్రం మనం వేసినాం కదా, జంబోలు పడలేదు. ఈ సీతారామ సిటీ సీట్లు అయితే ఇగో ఇవి పడ్డాయి. ఇవి కుమ్మరియా రాదు, కుమ్మరితే బాగా డేంజర్ ఉంటుంది. మొత్తం చిన్న జల్ల. ఇగో కనబడుతుంది అనుకుంటా. చిన్న జల్ల మొత్తం చిన్న జల్ల పడ్డది. ఇలా చిన్న జల్ల వేరే ఏం లేదు, ప్యూర్ బంగారం మాల్. ఇవి మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్ ఈ రోజు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళా రేపటి వీడియోలో మళ్ళా కలుస్తా. Okay friends, bye.